అంబానీ పెళ్లిలో అక్కినేని కుటుంబంతో సమంతకి దొరికిన నో ఎంట్రీ రెడ్ కార్డు. అంత క్రేజ్ని దక్కించుకొని అంబానీ ఇంటికి ఎంటర్ కాలేకపోయిన సమంత ఘోరంగా అవమాన పాలవుతూ వచ్చేసి పెద్దగా ఉపయోగం ఏముంది అంటూ తెలుగు యాక్టర్స్ పై సమంత స్ట్రాంగ్ కౌంటర్. ఎంతో ఘనంగా జరుగుతున్న అంబానీ పెళ్లి వేడుకలలో బాలీవుడ్ కే కాకుండా మన తెలుగు యాక్టర్స్ కి కూడా ఆహ్వానం అందేసింది. అయితే ఆహ్వానం అందుకోవడం గొప్ప విషయం కాదు, అంతే గొప్పగా మర్యాదలు దక్కించుకోవడమే గొప్ప విషయం అంటూ సమంత రంగంలోకి దిగేసింది. అయితే అందరికీ తెలిసిన విషయమే, బాలీవుడ్ యాక్టర్స్ కొన్ని కోట్ల విలువ చేసే బట్టల్ని, నగల్ని ధరించి పెళ్లిలో ఒక మెరుపు మెరిపించేశారు. కానీ మన తెలుగు యాక్టర్స్ మాత్రం తెలుగు పద్ధతుల్ని పాటిస్తూ ఎంతో సింపుల్గా అయితే సింపుల్ అవుట్ఫిట్స్లో కనిపించేశారు. కాకపోతే అక్కడ రష్మిక మందనని ఆలియా భట్ ఘోరంగా అవమానించడం, ఉపాసన లుక్స్ పై కూడా కొంతమంది విమర్శిస్తూ రావడం, ఇలా మన తెలుగు యాక్టర్స్ రెడీ అయిన పద్ధతిపై కౌంటర్స్ వేస్తూ రావడం, బాలీవుడ్ కల్చర్పై మర్యాదలపై నెటిజన్స్ కాదు ఇప్పుడు టాలీవుడ్ సెలబ్రిటీస్ సైతం ఫైర్ అవుతూ వస్తున్నారు. ఇదే విషయంపై సమంత సైతం స్పందిస్తూ వెళ్ళి ఆహ్వానం అందించుకొని మరి ఇన్సల్ట్ పాలవ్వడం అంటే ఇదేనేమో అంటూ సమంతకి ఇన్విటేషన్ రాలేదని తను ఏమాత్రం బాధపడట్లేదు అంటూ కూడా రియాక్ట్ అవుతూ వచ్చేశారు.